Hi viewers, welcome to Ayaanshi Vlogs. ఈరోజు వీడియోలో కొత్త కొత్త టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. వీడియో అయితే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి టిప్పు మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎండ్ ఆఫ్ the video మీకు ఏ టిప్ ఎక్కువగా యూజ్ అవుతుందో, ఎక్కువగా నచ్చిందో అని కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేసేయండి. రండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రైండర్లో పప్పు వేసుకున్నాక అది క్లీన్ చేసుకోవాలంటే పెద్ద టాస్క్. అది ఇరుకిరుకుల్లా క్లీన్ చేసుకోవాలంటే మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా కూడా అక్కడక్కడ ఉండిపోతుంది కదా. అలాంటిదప్పుడు మనము ఒక వేస్ట్ది టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఇలా వాడలేని టూత్ బ్రష్, దీంతో మనం ఇరుకిరుకుల్లా ఇలాగంతా క్లీన్ చేసేసుకోవాలి. దీనివల్ల మనకి అన్ని పార్ట్స్లో కూడా చాలా క్లీన్గా క్లీన్ అవుతుంది. ఇలా మధ్యలో పాటు కూడా కొంచెం పప్పు వెళ్ళిపోయి అది తొందరగా మనం క్లీన్ చేసినప్పుడు లోపల వరకు చెయ్యి వెళ్ళదు కదా, ఇలా బ్రష్ అయితే లోపల వరకు వెళ్ళి అంతా కూడా క్లీన్ చేసుకుని వచ్చేస్తుంది. నెక్స్ట్ టైం యూస్ చేసుకున్నప్పుడు మనకి ఎక్కడా కూడా ఆరిపోయినట్టు పప్పు పప్పు కనిపించడము ఇలాంటిది ఏమీ ప్రాబ్లం ఉండదు. ఇలాగ క్లీన్ చేసేసుకున్నాక మంచి ఎండలో పెట్టేసి బాగా ఆరాక అప్పుడు లోపల పెట్టుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము వంట చేసినప్పుడు హడావుడి హడావుడిగా ఆయిల్ వేసేసి అండ్ నెక్స్ట్ కింద పెట్టేస్తూ ఉంటాము. చూడండి, కింద పెట్టగానే ఇలా మరకలు మరకలు ఆయిల్ లాగా అయిపోతూ ఉంటుంది. చాలా అది ఆయిల్గా ఉండి జిడ్డుగా కనిపిస్తుంది. సో మనము ఇలాగ ఫుడ్ది బాక్సెస్ ఉంటాయి కదండి, ఇలాంటి బాక్సెస్ కానీ లేకపోతే అట్టపెట్టులు, చిన్న చిన్ని అట్టపెట్టెలు ఉంటాయి కదా, అవి కట్ చేసుకుని ఇలా చేసుకుని మనం ఆయిల్ బాటిల్స్ ఇలా పెట్టేసుకుంటే కిందంతా క్లీన్గా ఉంటుంది, ఎక్కడ కూడా ఆయిల్ మరకలు కూడా అంటుకోవు. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి ఏదైనా బ్యాగ్ జిప్స్తోనే ఫస్ట్ ప్రాబ్లం వస్తుంది కదా. చూడండి, ఈ బ్యాగ్ కూడా జిప్ అనేది చాలా టైట్గా అయిపోయింది. అంటే ఇది కొన్ని రోజులు యూస్ చేయలేదు. ఇలా యూస్ చేయలేని బ్యాగ్స్, లగేజ్ బ్యాగ్స్ ఇవన్నీ ఉంటాయి కదా, మనకి జిప్స్ చాలా టైట్గా అయిపోతాయి. మనం ఏంటి రావట్లేదు అని చెప్పేసి ఇంకా టైట్గా పట్టుకుని లాగితే అది అంతా కూడా ఊడొచ్చేస్తుంది. అలాంటిటప్పుడు మనము క్రీమ్స్ ఉంటాయి కదండి, ఇలాగ వ్యాజ్లిన్ లాంటిది లేకపోతే లిప్ బాము ఇవ్ ఇటువంటివి తీసుకుని జిప్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యేలాగా బాగా వేయండి, అప్లై చేసుకోండి. ఇలాగా కొంచెం ఎక్కువ అప్లై చేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, అంతా కూడా అంటుకునేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక మనం జిప్ని వేస్తా తీస్తా వేస్తా తీస్తా ఇలాగా కొంచెం వన్ మినిట్ అలాగా చేస్తూ ఉంటే జిప్ అనేది బాగా లూజ్ అయిపోయి మంచిగా మనకి యూస్ చేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అదంతా కూడా రఫ్గా ఉండే పార్ట్ అంతా స్మూత్ అయిపోతుందండి. అట్లీస్ట్ మీరు ఎప్పుడైతే మీకు డౌట్గా ఉంది జిప్పు సరిగ్గా లేదు అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటూ ఉండండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈవెన్ మనకి డ్రెస్సెస్కి జిప్స్ ఉంటాయి కదా, అట్లు కూడా ఇదే టిప్ ఫాలో అవ్వండి, చాలా బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ టిప్ వచ్చేసి మనకి లాకర్స్. ఇలాగ లాకర్స్ మనకి కొన్ని రోజులు బాగానే యూజ్ అవుతాయి. కాకపోతే ఉంటా ఉంటా పాతవి అవే కొలది మనకి ఇవి టైట్గా అయిపోయి అసలు సరిగ్గా పనిచేయవు. సో మనము దీన్ని పాడేయకుండా ఇలా మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చండి. ఇవి హోల్స్ ఉంటాయి కదా బెజ్జాలు, ఇట్ల దగ్గరంతా ఆయిల్ వేయండి. ఇలా ఆయిల్ వేయడం వల్ల లోపల మనకి తెలియకుండానే తుప్పట్టేస్తుంది. ఆ తుప్పంతా కూడా ఆయిల్ వల్ల కొంచెం స్మూత్ అయిపోతుంది అనమాట. లోపల అన్ని పార్ట్స్కి కూడా ఆయిల్ వెళ్ళి స్మూత్ అవి మనకి లాక్ అనేది బాగా పనిచేస్తుంది. కొంచెం టైట్గా ఉన్న లాక్స్ లేకపోతే పని చేయట్లేదు అనుకున్న లాక్స్ని ఒకసారి ఇలా రిపేర్ చేసుకోండి. అవి చాలా ఈజీగా రిపేర్ అయిపోతాయి. మనం డబ్బులు పెట్టి మళ్ళీ కొనే అవసరం లేకుండా ఇలా చేసుకుని చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఇక్కడైతే రెండు రకాల పసుపు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి నేను బయట మార్కెట్ నుంచి తెచ్చుకున్న పసుపు. చూడండి, కలర్ కూడా వేరే కలర్ ఉంది, అంత ఎల్లోగా లేదు. ఇది వచ్చేసి నేను పసుపు కొమ్ములతో ఆడించుకుని పెట్టుకున్న పసుపు. ఇది వంటలకైతే యూస్ చేస్తానండి. ఇప్పుడు దీని రెండిటిలో ఏది ఒరిజినల్లో ఏది డూప్లికేటో అని ఈ వీడియోలో అయితే ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇదే కాదండి, మనకి వేరే ఫుడ్ ప్రోడక్ట్స్ కూడా చాలా కల్తీ ఉంటాయి. అందుకే మీరు చాలా జాగ్రత్తగా అయినంత వరకు ఇంట్లో దొరికిన పదార్థాలతోనే మీరు ఫుడ్ ఇంగ్రీడియంట్స్ గట్రా తయారు చేసుకోవడానికి చూడండి. లైక్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అని ఇలాగా నేను ఒక ప్లేట్లో సర్ఫ్ తీసుకున్నాను. కొంచెం కొన్న పసుపు అలాగే కొంచెం ఇంట్లో ఉన్న పసుపు యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లోనే రెండిటిలో కూడా కొంచెం సర్ఫ్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటున్నా. మనకి ఒరిజినల్ పసుపు అయితే ఇలా వాటర్ వేయగానే మనకి రెడ్ కలర్ వచ్చేస్తుంది. కాకపోతే ఇక్కడ అసలు రెడ్ అవ్వలేదు. చూడండి, ఎలాగున్న ఎల్లో కలర్ అలాగే ఉంది. అదే ఒరిజినల్ పసుపు అయితే ఇలా వాటర్ వేయగానే మనకి చూడండి కుంకుమ కలర్ వచ్చేసింది. ఇలా వస్తే ఇది మనకి ఒరిజినల్ పసుపు అని. మనం సర్ఫ్ ప్లేస్లో సోప్ కూడా, డిటర్జెంట్ సోప్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలాగా మనకి చూడండి ఎంత డూప్లికేట్ ఫుడ్ కలరు పసుపు అని చెప్పేసి మనకి మార్కెట్లో అమ్మేస్తున్నారు. చాలా కల్తీ ఫుడ్స్, ఇలా కల్తీ చాలా జరుగుతాయి, చూసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఇక్కడ honey test అయితే చేయబోతున్నాను. ఈ టిప్లో నేను ఇక్కడైతే ఒరిజినల్ హనీ తీసుకున్నాను. ఇది ఎక్కువ రోజులు అయింది కాబట్టి కలర్ కూడా చేంజ్ అయిపోయింది. అదే డూప్లికేట్ హనీ అయితే కలర్ ఎలా ఉండేది అలాగే ఉంటుంది, ఎన్ని రోజులైనా కలర్ చేంజ్ అవ్వదు, కెమికల్స్ వేస్తారు కాబట్టి. ఇదైతే బయట తీసుకున్న హనీ అండి. ఇది చూడండి కలర్ అయితే అసలు చేంజ్ అవ్వలేదు. దీనికన్నా ఇది ఫస్టే తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ రెండిట్లో కూడా మనకి honey test అయితే చేస్తున్నాను. దీనికోసం నేను ఒక ప్లేట్ రెండు ప్లేట్లు తీసేసుకుని సపరేట్ సపరేట్గా రెండిట్లో కూడా రెండు రకాల హనీ వేసుకుని ఒక్క డ్రాప్ వాటర్ వేసుకుంటున్నాను. ఇది రియల్ హనీ అండి. ఇప్పుడు నేను చేసేది ఇలా కొంచెంగా షేక్ చేస్తే మనకి లైక్ హనీ బీస్ హౌస్ ఉంటుంది కదా, నెట్లా కట్టుకుంటాయి, ఆ టైప్ వస్తుంది. ఇక్కడ చూడండి, చిన్న చిన్న లైన్స్ లాగా ఫామ్ అయిపోతుంది. ఇలా అయితే ఇది ఒరిజినల్ హనీ అని ఇలాగా మనకి తేడా తెలిసిపోతుంది. అదే ఇప్పుడు డూప్లికేట్ హనీ అయితే చూడండి, మనం ఎంత షేక్ చేసినా కూడా అది అలాగే ఉంటుంది, కానీ అసలు నార్మల్గా ఆ హనీ ఫామ్ అయినట్టు ఇదైతే ఫామ్ అవ్వదు. ఇలాగా మనకి ఫుడ్ని ఏది ఒరిజినలో ఏది డూప్లికేటో అని తెలుసుకోవడం చాలా మంచిది. దాన్ని బట్టి మనం యూస్ చేసుకోవచ్చు కదా. అలాగే మనకి మిరియాలు కూడా ఈ మధ్య కల్తీ అనేది చాలా ఎక్కువ అవుతుందండి. దాంట్లో పప్పయ్య సీడ్స్ యాడ్ చేసేస్తున్నారు. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇది కూడా హనీ టెస్టే. దీనికోసం ఒక ప్లేట్లో టూ డ్రాప్స్ ఇంట్లో హనీ వేసుకుంటున్నాను. ఒరిజినల్ హనీ అన్నాను కదా అది. అండ్ రెండు డ్రాప్స్ బయట తీసుకున్న హనీ అయితే వేసుకుంటున్నాను. ఈ టెస్ట్ని మ్యాచ్ స్టిక్ టెస్ట్ అంటారండి, హనీ మ్యాచ్ స్టిక్ టెస్ట్ అంటారంట. ఇలాగా ఒక అగ్గిపుల్ల తీసుకుని బాగా హనీని పట్టించేసి చూడండి, ఇలాగా అంతా కూడా బాగా హనీ పట్టించేసి పక్కన పెట్టేసుకోండి. ఇలాగే బయట తీసుకున్న హనీలో కూడా బాగా హనీ పట్టించేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని వెలిగిస్తే మనకి వెంటనే వెలిగిపోతుంది ఒరిజినల్ హనీ అయితే. చూడండి, ఇది ఒరిజినల్ హనీ. టెస్ట్ చేద్దాం ఇప్పుడు. ఇంకో ఒక్కసారి వెలిగించగానే మనకి వెంటనే వెలిగిపోయింది, అంటే ఇది ఒరిజినల్ అని అర్థం. చాలా సింపుల్గా మనము honey test అయితే చేసుకోవచ్చు. ఇంకా చాలా విధాలుగా హనీ టెస్టులు చేసుకోవచ్చండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనము ఈ అగ్గిపుల్లను వెలిగిద్దాము. చూడండి, ఎంత అన్నా కూడా మనకి అసలు అగ్గిపుల్ల వెలగట్లేదు. ఇది చాలా బాగా టెస్ట్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా టెస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ టిప్ నచ్చితే వెంటనే లైక్ చేసి కమెంట్ చేసేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పొట్టు ఉన్న మినప్పప్పును కడుక్కుంటాం కదా, ఇది కడగాలంటే చాలా వాటర్ని వేస్ట్ చేస్తూ ఉంటాము. ఇలా వాటర్ వేస్ట్ చేయకుండా ఇది బాగా అంత పొట్టు వచ్చేసేలాగా చేసుకుని ఇలా జల్లెడ యూస్ చేసుకుని వడపోసేసుకోండి. ఇలా షేక్ చేస్తే వడపోసుకుంటే పైన ఉన్న బ్లాక్ పొట్టు అంతా వచ్చేస్తుంది. ఈ కింద వాటర్ మళ్ళీ వేసుకుని మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని కడిగేసుకుని మళ్ళీ వడపోసేసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి పైనున్న బ్లాక్ కలర్ పొట్టంతా కూడా జల్లెడలోకి వచ్చేస్తుంది. కిందున్న వాటర్తో మళ్ళీ మళ్ళీ కడిగేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి వాటర్ కూడా చాలా సేవ్ అవుతాయి. వాటర్ ఇంట్లో లేవు, చాలా తక్కువ ఉన్నాయి అన్నప్పుడు ఈ టిప్ని ఫాలో అవ్వండి. అండ్ లాస్ట్ అంతా కూడా క్లీన్ అయిపోయాక మీరు మంచి వాటర్ వేసుకుని లాస్ట్గా ఫైనల్గా క్లీన్ చేసేసుకోండి. చాలా ఈజీగా అయితే క్లీన్ అయిపోతుంది. ఈ టిప్ని తప్పకుండా లైక్ చేయండి. చూడండి, మనకి ఎంత బాగా పప్పు అయితే క్లీన్ అయిపోయింది. ఇలా వాటర్ని సేవ్ చేసే టిప్ని ఫాలో అవ్వండి మీరు కూడా, అండ్ వాటర్ని సేవ్ చేసుకోండి.
ఈ టిప్ వచ్చేసి చాలా మంచి టిప్, చాలా యూస్ఫుల్ టిప్ అండి. అన్నిటి మీద కంపేర్ చేసుకుంటే ఈ ప్రాబ్లం అనేది ప్రతి ఇంట్లోనే ఉంటుంది. అదొచ్చేసి దోశ ప్యాన్ మనకి ఎప్పుడు కూడా ట్రబుల్ ఇస్తూ ఉంటుంది కదా. ఫస్ట్ అట్టు రాదు, అలాగే లేకపోతే అట్ అసలు అట్లే రావు ఒక్కొక్కసారి. అలాంటిదప్పుడు మనము ఇలా ప్యాన్ పెట్టేసుకుని స్టవ్ పైన మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుని ఒక పేపర్ తీసుకోండి. టిష్యూ పేపర్ కాకుండా నార్మల్ పేపర్ తీసుకోండి, లేకపోతే న్యూస్ పేపర్ తీసుకుని ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా బాగా స్ప్రెడ్ చేసేయాలి. ఇలా స్ప్రెడ్ చేసాక మనకి ఆయిల్ కొంచెం వేడెక్కనివ్వండి. ఇలా వేడవ్వాక నేను ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేసుకుని పేపర్తో అంతా కూడా బాగా రుద్దండి. అన్ని సైడ్స్ కూడా బాగా రుద్దండి. ఇలా రుద్దడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడున్నా ఎక్కడైనా కూడా కొంచెం క్లీన్గా లేకపోతే అదంతా క్లీన్ అయిపోయి మనకి అట్టు ఎక్కడ కూడా కింద పట్టుకోకుండా చాలా క్లియర్గా వచ్చేస్తుంది. ఇలా అయిపోయాక దీని మీద నీళ్లు చల్లేసుకుని మనం క్లీన్ చేసుకోవాలి. దీన్ని క్లీన్ చేసుకోవడానికి నేను హాఫ్ ఆనియన్ కట్ చేసుకుని ఇలా చాక్ పెట్టుకుని అంతా కూడా వాటర్ క్లీన్ చేసుకుంటున్నాను. మనము ఆనియన్కి డైరెక్ట్గా చేత్తో పెట్టే పట్టుకుని ఇలా చేయొద్దండి. చేయి మీద ఆయిల్ కానీ హీట్ కానీ తగులుతూ ఉంటుంది. సో మనము ఫోర్క్ లేకపోతే చాక్కి ఇలాగా ఆనియన్ని గుచ్చేసుకుని చేసుకుంటే మనకి సేఫ్గా ఉంటుంది చెయ్య. చూడండి, అంత క్లీన్ చేసుకున్నాను కదా. ఇప్పుడు నాకు ఫస్ట్ అంటే ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేనైతే పెసరట్లు వేస్తున్నాను. మనము ఎంత సన్నగా వేసుకున్నా కూడా అటు ఎక్కడ కూడా డ్యామేజ్ లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పాడైపోయిన ప్యాన్స్ లాంటివి ఉంటాయి కదా, అటువంటి మీదైనా మీరు ఒక్కసారి ఈ టిప్ని ఫాలో అవ్వండి. అది మళ్ళీ కొత్త ప్యాన్ లాగా చాలా పర్ఫెక్ట్గా మనకి దోశలు అయితే ఇస్తుంది. చూడండి, దోశ అయితే రెడీ అయిపోయింది. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.